Telangana ప్రభుత్వం భాషా సాంస్కృతిక శాఖ విద్యా ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఉభయ తెలుగు రాష్ట్రాల దివ్యాంగ విద్యార్థులచే సాంస్కృతిక కార్యక్రమాలు ఘనంగా నిర్వహించారు. హన్మకొండలోని అంబేద్కర్ భవన్లో నిర్వహించిన ఈ కార్యక్రమానికి రెండు రాష్ట్రాల నుంచి విద్యార్థిని విద్యార్థులు హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో పలు రంగాల్లో ఉత్తమ ప్రతిభ కనబర్చిన విద్యార్థిని విద్యార్థులకు మెమోలు, శాల్వాలతో ఘనంగా సత్కరించారు.
కాళ్ళు లేనటువంటి వాళ్ళకు, అంటే వే ప్రమాదవశాత్తు విరగడం లేదా ఇట్లాంటివి అయిన వాళ్ళకు మా రోటరీ క్లబ్ నుంచి ఆర్టిఫిషియల్ లింబ్స్ ప్రతి సంవత్సరము మేము ఫ్రీగా ఇస్తున్నాము. లాస్ట్ టూ మంత్స్ బ్యాక్ కూడా మేము పబ్లిక్ గార్డెన్లో ఒక నూట యాభై మందికి ఫ్రీగా ఇచ్చామండి. అంటే ఒకసారి వచ్చి మెజర్మెంట్స్ తీసుకున్న తర్వాత వాళ్ళకి ప్రిపేర్ చేసి వాళ్ళకి ఎంతైతే మెజర్మెంట్స్ ప్రకారం ఉండాలో దాన్ని బట్టి మేము ప్రిపేర్ చేసి ఆర్టిఫిషియల్ లింబ్స్ ఇస్తాము. అది ఖమ్మంలో మా మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ ఉంది. మీరు ఎప్పుడన్నా కావాలంటే అక్కడికి వెళ్ళినా కూడా ఆడ ఫ్రీగా చేసిస్తారు. ఒక రూపాయి కూడా మీరు ఇవ్వాల్సిన పని లేదు. వాళ్ళు భోజనం అది కూడా అక్కడే అరేంజ్ చేస్తారు మీరు వెళ్తా అంటేను. ఇంకోటి మంగళగిరిలో ఆర్టిఫిషియల్ హ్యాండ్స్ది ఉందండి. సో మీరు ఆర్టిఫిషియల్ హ్యాండ్స్ కావాలన్నా లేకపోతే ఆర్టిఫిషియల్ లింబ్స్ కావాలన్నా మమ్మల్ని సంప్రదిస్తే మేము ఫ్రీ ఆఫ్ కాస్ట్లో చేసిస్తాము. అది మా Rotary one of the organization కింద ఉంటుందండి. So thank you very much. Thank you అండి.